గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన అంశం, మూడు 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 ప్రధానమైన అంశాలపైన వారు మాతోనే ఏకీభవిస్తూ ఉన్నారా లేదా అని ఇప్పుడే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అడగటం జరిగింది అధ్యక్ష. మీరు మళ్ళా బీజేపీ వారు బీజేపీ తరఫున మాట్లాడేది ఉంది, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి సార్. సార్ ఈరోజు కాదు సార్, వినండి వినండి సార్ వినండి, మీరు కంప్లీట్ కంక్లూడ్ చేసిండ్రు, అయిపోయింది సార్. ఈరోజు నేను గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాను, హరీష్ రావు గారు కూడా వారి పూర్తి స్థాయిలో వారి అభిప్రాయాలను కూడా మొత్తం హౌస్ విన్నది హౌస్ విన్నది. ఈరోజు మేము సింపుల్ తీర్మానం అండి, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నీటి వనరులకు సంబంధించి వారు సపోర్ట్ చేస్తా ఉన్నారా లేదా క్లారిటీ వారి పరంగా ఉన్నప్పుడు ఇంకా ఏమో అవసరం లేదు. ఇది చెప్పేదంతా చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టిన తీర్మానానికి సంబంధించి మరి సంపూర్ణ మద్దతు మీ పరంగా ఉన్నదనుకుంటూ మళ్ళీ ఇంకేదో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఒక నిమిషంలో మీరు కంక్లూడ్ చేయండి. ఎందుకంటే బీజేపీ నేను కోరుతా ఉన్నాను ప్రతిపక్షాలకు సంబంధించి, నేను బీజేపీ బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి ఎంఐఎం సోదరులు ఉన్నారు, వారు కూడా వారి అభిప్రాయాన్ని ఈ తీర్మానం విషయంలో వారి అభిప్రాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజాస్వామికంగా.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు
ఇది ప్రజాస్వామికమైన ప్రభుత్వం అధ్యక్ష, అందుకోసమే మేము వారిని కోరుతా ఉన్నాము కంక్లూడ్ చేయమని.
శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు, శ్రీధర్ బాబు గారు మీరు చెప్పడం బాగుంది కానీ ఎన్నిసార్లు మీరు మినిస్టర్స్ లేశారు? ఇప్పుడు మీరు వెళ్ళి మీరు లేచి ఏదో ఒక టాపిక్ మాట్లాడి సబ్జెక్ట్ను డైవర్ట్ చేసి నా ఫ్లోను కంటిన్యూ కాకుండా చేసి చెప్పాల్సిన విషయాన్ని చెప్పకుండా చేసి మీరు ఇట్లా అడ్డుకోవడం కరెక్ట్ కాదు. Number one. Number two, sir at least I require fifteen minutes, నేను రాష్ట్రానికి ఉపయోగపడేదే చెప్తా సార్.
మీరు ఫైవ్ హ- హరి హరీష్ రావు గారు ఒక్క ఒక్క మాట, ఒక్క ఒక్క విషయం ఒక్క విషయం ఎన్నిసార్లు మంత్రులు డిస్టర్బ్ చేసినా కూడా మీకు నలభై ఐదు నిమిషాల టైం ఉన్నది మీకు మాట్లాడేది.
రెండవది, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు నలభై ఐదు నిమిషాలే ఇస్తారా సార్?
కానీ గంటన్నర మీరు మాట్లాడినరు ఇప్పటిదాకా, గంటన్నర మీరు మాట్లాడినరు.
ఎక్కడ సార్ వాళ్ళే డిస్టర్బ్ చేస్తుంటే
ఐదు నిమిషాల్లో కన్ కన్క్లూడ్ చేయండి ప్లీజ్. మీ వాళ్ళు అడిగిన అ- అధికార పక్షం వాళ్ళు అడిగిన
సార్? ఇప్పుడు మీరు టైం అలొకేషన్ చేయండి సార్, ఏ పార్టీకి ఎంత ఇస్తారో అలొకేషన్ చేయండి.
ఉన్నది నా దగ్గర ఉన్నది, నా దగ్గర అది ఇక్కడది.
ఎక్కడ సార్ గట్లుంటుందా సార్? ముప్పై తొమ్మిది మంది ఉన్న పార్టీకి గిదా సార్ నలభై ఐదు నిమిషాలు ఉంటుందా సార్?
నే
బయట బయటనేమో
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఓ బ- రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి, హరీష్ రావు గారు ప్లీజ్.
తీసుకో తీసుకో తీసుకోవే.
ఒక్క గంట సభ నడుస్తే కాంగ్రెస్కు ముప్పై రెండు నిమిషాలు వాళ్లకు సమయం కేటాయించబడుతుంది, మీకు ఇరవై నిమిషాలు సమయం కేటాయించబడుతుంది. రెండు గంటలు నడిస్తే అరవై నాలుగు నిమిషాలు అధికార పక్షానికి కేటాయించవలసి వస్తుంది, మీకు ముప్పై తొమ్మిది నిమిషాలు. కానీ ఇప్పుడు నలిసిన నడిచిన మూడు గంటలల్లా వన్ అండ్ హాఫ్ అవర్ మీరే మాట్లాడినారు.
వాళ్ళ తీయ మంత్రుల సమయం తీయంగా ఇప్పుడు ఐదు నిమిషాలల్లా కన్క్లూడ్ చేయండి ప్లీజ్. ఐదు నిమిషాలల్లో వాళ్ళ
సార్ కాదు కాదు, దయచేసి దయచేసి my humble my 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 humble
అధికార పక్షం అధికార పక్షం అడిగిన మూడు మూడు రెజల్యూషన్స్కు మీరు సమ్మతమా కాదా అది చెప్పండి. వేరే అభిప్రాయం ఉంటే మనం చెప్పండి.
సార్ ఇప్పటికీ speaker sir my humble submission దయచేసి ఒక పదిహేను నిమిషాలు ఇవ్వండి. ఒకటి. రెండు, తీర్మానాన్ని వాళ్ళు లేటుగా అయినా కనీసం అంగీకరించి ముందుకు వచ్చినందుకు మేము స్వాగతిస్తున్నా అని మూడుసార్లు చెప్పిన తప్పును ఒప్పుకున్నారు. రెండు మీటింగ్లలో వాళ్ళు ఆడ బోర్డుకు అప్పచెప్తామని ఒప్పుకొని ఇప్పుడు నల్లగొండ సభ దెబ్బకి ఇవాళ పెట్టినందుకు చాలా సంతోషం, దాన్ని స్వాగతిస్తాం. ఇకపోతే గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాకు కొంచెం టైం ఇవ్వాలి దయచేసి.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి. Five minutes
వారు అరే ఫిఫ్టీన్ మినిట్స్ నేను చాలా ఇంపార్టెంట్ చెప్పాలి. ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా సీనియర్ సభ్యులు, గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. వారు ఒక విషయం ఏం చెప్పే ప్రయత్నం చేసిందంటే, నేను పోలే కదా మీటింగ్కు, నేను సంతకం పెట్టలేదు అంటుండ్రు. అసలు గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తే అధ్యక్ష? ఇంటర్నేషనల్ అగ్రిమెంట్లు జరిగినా, ఈ రాష్ట్రాల మధ్య అగ్రిమెంట్ జరిగినా సంతకాలు పెట్టేది అయితే హెచ్ఓడి పెడతాడు, లేకపోతే సెక్రటరీ పెడతాడు తప్ప మంత్రులు పోయి సంతకాలు పెట్టేదో మంత్రులు పోయి మీటింగ్ అటెండ్ చేసేది ఉండదు. ఆ విషయం ఒక్కసారి వారు తెలుసుకుంటే మంచిది. ఇకపోతే అధ్యక్ష, బేసికల్లీ ఈడు ఈరోజు ఈ నీటి కేటాయింపులు ఎట్లా జరుగుతాయి, ఈ పంపకాలు ఎట్లా జరుగుతాయి, సెక్షన్ త్రీ మనకు అరే వారు ప్రశ్నించారు. అయితే ఈ నీటి కేటాయింపుల కోసం చాలా ముఖ్యమైన విషయం రాష్ట్రానికి పనికొచ్చే చెప్తా ఉన్నా నేను, రాష్ట్రానికి ఉపయోగపడే విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వారు కొద్ది ఒక రే ప్లీజ్ విక్రమార్క నన్ను చాలా సీనియరు, అరే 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 ఎన్నిసార్లు లేస్తారు సార్?
సార్ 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 హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా చేశారు. ఒకవేళ ఇరిగేషన్ మీద మాట్లాడాలనుకుంటే ఒకరోజు షార్ట్ డిస్కషన్ తీసుకుందాం, తప్పనిసరిగా వాటన్నిటి మీద మాట్లాడదాం. కానీ ఇప్పుడు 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 ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టినటువంటి రిజల్యూషన్కి ఈ మూ మూడు అంశాలు మేము చాలా స్పష్టంగా అడిగాం. ఇంత ప్రధానమైన అంశం వారు పెట్టినటువంటి తీర్మానం, వారు చేసిన తప్పులన్నీ సరిచేయటానికి వారు ఒక తీర్మానం పెట్టారు. దాన్ని మీరు సంపూర్ణమైన మద్దతు ఇస్తారా లేదా చెప్పండి. Number one. Number two, ఇంత పెద్ద అంశం తెచ్చుకున్న రాష్ట్రం నీళ్ల కోసం అయితే ఇంత పవిత్రమైన సభలో ఈరోజు చర్చ జరిగి తీర్మానం చేసి ఏకగ్రీవంగా ఢిల్లీ పంపిద్దామంటే ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడికి వచ్చి ఇక్కడ తీర్మానాన్ని మద్దతు ఇచ్చి దీని సంపూర్ణమైన మద్దతు ఇవ్వాల్సిన ఆయన ఏడు రాకుండాట రేపు నల్గొండ పోతారట. అలా చెప్పాల్సింది ఇక్కడ, చెప్పాల్సింది ఎవరు వదిలేసి ఏడ బయటకు పోతా అంటే ఎట్లండి, ఇక్కడ రావాలని రెండో అంశం. మూడోది, స్మితా సబర్వాల్ గారు రాసిన లేఖ కరెక్టా కాదా, వారు రాపి రాశారు, మీరు ఒప్పుకోండి దాన్ని, పొరపాటు అయిందని చెప్పండి, మొత్తం అయిపోతుంది. అంతేగాని పొద్దాక మీరు ఏదో పోతిరెడ్డిపాడు గురించి అయ్యి గురించి డెఫినెట్గా మాట్లాడదాం. పోతిరెడ్డిపాడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు మొదలుపెట్టారు, ఎందుకు మొదలుపెట్టారు, ఆ అంశాలన్నీ షార్ట్ డిస్కషన్ తీసుకు ఇప్పుడు తీర్మానానికి మద్దతు ఇస్తున్నారు లేదో చెప్పి ముగించమని చెప్పండి అండి.
ప్లీజ్ హరీష్ రావు గారు, ఐదు నిమిషాలల్లా కం కంప్లీట్ చేయండి. లేకపోతే మీరు మీరు సీనియర్ శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, నేను మైక్ కట్ చేస్తే మంచిగా ఉండదు. మీరు ఐదు నిమిషాల్లో కన్క్లూడ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సార్, నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు మంత్రులు మాట్లాడితే నేను ఏం చేయాలి సార్?
మీరు మీరు మా మీరు మాట్లాడించేటట్లు చేస్తున్నారు, అట్లా చేయకండి.
సార్ నేను దయచేసి దయచేసి ప్రభుత్వం కొంచెం ఓపికతో సంయమనంతో వింటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, వినాలి. ఇవాళ గౌరవనీయులు మంత్రి గారు మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ గురించి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, పోతిరెడ్డిపాడు గురించి అనేక విషయాలు వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. నేను దాన్ని క్లారిఫై చేసి ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుందా ఉండదా? ఇప్పుడు దయచేసి ఇప్పుడు మీరు మీరేమో ఓన్లీ తీర్మానంకే కన్ఫైన్ కమ్మంటున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన ప్రజెంటేషన్లో తీర్మానానికి కన్ఫైన్ కాలే కదా, వారు మొత్తం పోతిరెడ్డిపాడు, శ్రీశైలము అన్నీ చూపించారు కదా. సో నేను అందులో నాకు గవర్నమెంట్కి ఉపయోగపడేది ఒకటి, రెండు వారు కొన్ని సత్యదూరమైన విషయాలు చెప్పారు, దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. అందువల్ల దయచేసి కొద్దిగా టైం ఇవ్వండి.
కన్క్లూడ్ చేయండి.
బయట గౌరవనీయులైనటువంటి సభానాయకులు కూడా బయట మాట్లాడి ఏమన్నారంటే, కేఆర్ఎంబి మీద చర్చ పెడతాం, రెండు రోజులైనా మాట్లాడదాం, మీ మైకే కట్ చేయము, మీరు ఎన్ని గంటలు మాట్లాడినా మాట్లాడొచ్చు అన్నారు. ఇక్కడనేమో నిమిషం నిమిషం మైక్ కట్ అవుతుంది. దయవుంచి ఒక పదిహేను.